First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం. మనం రకరకాల రోటి పచ్చళ్ళు చేసుకుంటున్నాం. జనరల్గా కొన్ని వస్తువులకి సీజన్లు ఉంటాయి, ఉండేవి ఇదివరకు. మామిడికాయ ఎండాకాలమే, మల్లెపూలు ఎండాకాలమే లెక్కగా ఉండేది. ఉసిరికాయలు కూడా శివరాత్రి అప్పుడే పచ్చడి పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు చింతకాయలు ఒక్కటికి, పండు మిరప్పళ్ళు ఆ రెండింటికి మనకు కనపడుతున్నాయి కాస్త సీజన్లు. ఆ ఆ టైంలోనే కనపడతాయి, ఏడాదంతా కనపడవు. కానీ మనకి మీరు చూడండి, ఉసిరికాయలు కానీ మామిడికాయలు కానీ ఎప్పుడు పడితే అప్పుడే, ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్ని సీజన్స్లోనూ దొరుకుతాయి. కాస్త పులుపు ఊట ఒక రవ అటు ఇటుగా ఉంటుంది. ఈ సీజన్లో కూడా విరివిగానే దొరుకుతున్న ఉసిరికాయలతోటి ఫ్రెష్ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంచెం చిన్న తాలింపు వేసుకోవాలి. ఉసిరికాయలు శుభ్రంగా కడిగి తుడిచేసి చక్కగా చిన్న ముక్కలు ఇలాగ మీడియం సైజు ముక్కలు తరిగేసుకోండి. సుమారుగా ఒక పది పన్నెండు కాయలు అయితే ఆ మాత్రం పచ్చడి అవుతుంది. రెండు పూటలు వేసుకోవచ్చు, బాగుంటుంది పచ్చడి. కాస్త సాయంకాలం బయట వదిలేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మర్చిపోకుండా. ఎందుకంటే పచ్చిమిర్చి వాడితే పచ్చడి ఎండాకాలం నిలవ ఉండటం కొంచెం కష్టం. ఉసిరికాయలు ముక్కలు తరిగి పెట్టుకున్నాము. దీనికి ఏంటంటే చిన్న తిరగమాత వేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లము రెండూ కలిపి కనుక పచ్చడి చేసుకుంటే సి విటమిన్కి సి విటమిన్, డైజెషన్కి డైజెషను, రుచికి బ్రహ్మాండమైన రుచి, చాలా బాగుంటుంది. కొద్దిగా అల్లం తరిగి పెట్టుకోండి. కొంచెం ఎక్కువ తీసి శుభ్రంగా కడిగేసి అయిన తక్కర్లా, ఇంకా కొంచెం చిన్నది కూడా వేసుకోవచ్చు, సగం అల్లం సరిపోతుంది. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు. ఉసిరికాయ ఒక రవ పులుపు తక్కువగా ఉండి చవ్వగా ఉండి ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్ తోటి ఉంటుంది. అలా అనిపిస్తే కనుక ఇంతే ఒక ఉసిరికాయలో సగం అంతా చింతపండు కొంచెం కడిగి పక్కన పెట్టుకోండి. నానబెట్టక్కర్లా, రుబ్బేటప్పుడు అదే సరిపోతుంది. కడిగేసి పక్కన పెడితే మెల్లిగా మెత్తబడిపోతుంది, తడికి చాలు. తాలింపేద్దాము. ముందు తిరగమాత వేసి తీసేసి పక్కన పెట్టుకుని అప్పుడు ఉసిరికాయ ముక్కల్ని కొంచెం మగ్గబెడదాం. ఒక స్పూన్ నూనె వేయండి, కొద్దిగా మెంతులు, ఒక చిట్టి స్పూన్లో సగం అనుకుందాం. మెంతులు కొంచెం ఎర్రపడ్డాక ఒక చిన్న స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడాక ఒక చిన్న స్పూను మినపప్పు. జనరల్గా ఏ పచ్చళ్ళల్లోనూ నేను పెద్ద జీలకర్ర వేయనండి. ఈ ఉసిరికాయ అల్లం వేసిన పచ్చడిలో జీలకర్ర చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది, రుచిగా ఉంటుంది. మినపప్పు వేగాక కొద్దిగా ఒక చిన్న స్పూను జీలకర్ర వేయండి, ఓ చిటికెడు ఇంగు కూడా. కొంచెం తిరగమాత వేగనివ్వండి. దీంట్లోకి ఒక అర డజన్ పచ్చిమిర్చి, కాకపోతే మనం నూనె కొంచెమే వేసాం కదా, పచ్చిమిర్చి వేగదన్న అనుమానం ఉంటే వేయొద్దు, మనం ముక్కలతో పాటు వేసుకుందాం. తిరమాత వేగనిచ్చి తీసేద్దాము. ఏదైనా వేరే పాత్రలోకి తీసి పెట్టుకోండి ఈ తాలింపుని. ఓ రెండు స్పూన్ల నూనె వేయండి. ప్రిఫరబుల్లీ పచ్చళ్ళకి నువ్వుల నూనె వాడుకోండి, రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది.
ఒక ఇంచి అల్లం ముక్కలు కట్ చేశాను చూడండి, వేసేయండి నూనెలో. తర్వాత పచ్చిమిర్చి కూడా కొద్దిగా స్లిట్ చేశాను, అవి చిట్లు మొహం మీద పడకుండా. పచ్చిమిరపకాయలు వేగనివ్వండి, ఒక ఐదారు వేసుకోవచ్చు, అంతకంటే పట్టవు. ఇది మరి కారం లేదు అనుకుంటే, అదే ఉసిరికాయలు ఎక్కువ పుల్లగా లేవనుకోండి కారం ఎక్కువైపోతుంది. కొద్దిగా వేగనిచ్చి తీసేసినా పర్వాలేదు. ఈ వేగిన పచ్చిమిర్చి అల్లం ముక్కలు తీసేయండి. మూకుడు పెద్దదైతే ఉంచుకోవచ్చు, అంత ఇబ్బంది ఏం లేదు. నేను చిన్న మూకుడులో చేస్తున్నాను కదా, అందుకని తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కల్ని ఇందులో వేసేద్దాం. దీనికి కొంచెం పసుపు, తర్వాత ఈ ముక్కలు వేగడానికి సరిపడగా ఉప్పు చల్లేస్తే తడొచ్చి చకచక మగ్గిపోతుంది. ఒక్క నాలుగైదు నిమిషాల పాటు ఉసిరికాయ ముక్కల్ని దీంట్లో మగ్గనివ్వండి. వీలైతే ఈ మూకుడికి ఒక మూత పెట్టేసేయండి సన్నటి మంట మీద. ఒక టూ త్రీ మినిట్స్ అయ్యేసరికల్లా ముక్కలు మగ్గిపోతాయి, కలర్ మారిపోతుంది, అప్పుడు తీసేయచ్చు. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కదిపి చూస్తూ ముక్కలు కొంచెం మెత్తబడేలాగా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. అదే మగ్గబెట్టాలన్నమాట. చూడండి చక్కగా మనం వేసిన నూనె అంతా బయటకు వచ్చేసింది, ముక్కలు మగ్గిపోయినాయి. కనపడుతోంది కదా కలర్ డిఫరెంట్గా, ఇందాకటికి ఇప్పటికీ రంగు మారిపోయింది. చూపిస్తాను నేను ఒకసారి. స్పూన్తో కానీ దేనితోటైనా నొక్కితే మనకు వెంటనే గంటు పడిపోవాలి. ఇదిగో ఉడికినట్టుగా సూచన అనమాట ఇది. ఈ ముక్కలు చల్లారేదాకా దాన్ని వదిలిపెట్టేసేద్దాము. ముక్కలు చల్లారే లోపల మనం తాలింపు నూరేసుకుందాము. మిరపకాయలు పక్కన పెడదాం. అల్లం పచ్చిమిర్చి ముందు నూరకుండా కొంచెం తాలింపు గింజల్ని నూరేద్దాం. దీంట్లో ఇంచి కొద్దిగా కాసిన గింజలు పక్కన ఉంచుకుందాము, పైన కనపడడానికి వీలుగా. ఈ కొద్ది తాలింపుని నూరేద్దాం. నూరేసి పచ్చిమిర్చి ఒకటి ఒకటి వేసి మెల్లిగా నూరేసేద్దాం. అల్లము పచ్చిమిర్చి పోపు మూడు మెత్తగా నూరేసాక ఉసిరికాయ ముక్కలను కూడా వేసి దంచేసేద్దాం. చాలా బాగుంటుందండి ఉసిరికాయల్లో అల్లం వాసన ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకవేళ మన దగ్గర పురాతన పచ్చడి ఉంటుంది, చాలామంది ఇళ్లలో ఉంచుకుంటారు కదా ఉసిరికాయ నిలవ పచ్చడి, దాంట్లో కూడా మీరు అల్లం వేసి నూరండి, అల్లం పచ్చిమిర్చి వేసి, అది డైజెషన్కి చాలా అంటే చాలా మంచిది, రుచి కూడా బాగుంటుంది. ముక్కలన్నీ కాసిన కాసిన చొప్పున వేసి మొత్తం పచ్చడి దంచేద్దాం.
కచ్చపచ్చగా నూరేసేయండి. దీంట్లో ఒకటి ఎర చిన్న చిన్న ముక్కలున్నా పెద్ద నష్టమేం లేదు, బాగుంటుంది. కాస్త పెద్ద ముక్క తగిలినా కూడా రుచిగానే ఉంటుంది, ఏం పర్వాలేదు. మెత్తగా నూరేయక్కర్లేదు. పచ్చడి బండ కాకుండా రుబురాయి ఉంటుంది చూడండి, దాంతో అయితే ఇంకా ఇది మృదువుగా వస్తుంది. దీంట్లో కొంచెం ముక్కలు జారిపోతూ ఉంటాయన్నమాట, అందుకని కాస్త ముక్కలు కనపడతాయి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందాక మనం పోపు కొంచెం దాచిపెట్టాం కదా, ఆ పోపుని ఇందులో వేసి కలిపేసుకుందాము. ఊరికే పైన కనపడుతూ ఒక మెంతి గింజ ఒక మినబద్ద పంట కింద పడితే బాగుంటుందని అంతే. ఒకవేళ మీకు ఇంగు వాసన వస్తే నచ్చితే కనుక దీని మీద కొంచెం అంత నూనె కాగబెట్టి ఆ కాచిన నూనెలో కొంచెం ఒక చిన్న ఇంగు రాయి పలుకు వేసి పొంగించి దాన్ని నూరి కలుపుకోండి, ఆ వాసన చాలా బాగుంటుంది. పైన ఇంగు పోపు వేసుకున్నా కూడా ఈ పచ్చడి బాగుంటుంది. దీంట్లో ప్లస్ పాయింట్లు ఏమేం చేయొచ్చు అంటే, కొంచెం పీనాస్తనంగా ఇలా చేయాలా అని మీకు అనిపించచ్చేమో కానీ ఈ పైన ఉన్న నూనె అవి వేస్ట్ చేయబోకండి. పచ్చడి ఈ నూనె ప్లేట్లో వేసి తుడిచేస్తే ఆయిల్ అంతా పచ్చడిలోకి వచ్చేస్తుంది, రుచిగా ఉంటుంది. పచ్చి ఉసిరికాయల పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. సీజన్లో తరచుగా అంటే నిలవ పచ్చడి కాకుండా ఇలా పచ్చికాయల పచ్చడి చేసుకోండి. పిల్లలకి కూడా కలిపి పెట్టచ్చు, హెల్దీ కూడా, సి విటమిన్ బాగా గెయిన్ అవుతుంది. ట్రై చేసి చూడండి.